మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు గురించి మాట్లాడే స్థాయి చక్రధర్ గౌడ్ది కాదని కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు అత్తు ఇమాం అన్నారు. నేరాలను కప్పిపుచ్చుకోవడానికి చక్రధర్ గౌడ్ కాంగ్రెస్లో చేరాడన్నారు. కాంగ్రెస్ క్రమశిక్షణ కలిగిన పార్టీ అని ఆయనతో కాంగ్రెస్కు ఎలాంటి లాభం లేదన్నారు. పదివేల మందికి ఉపాధి ఇప్పిస్తా అని డబ్బు వసూలు చేశాడని ఆరోపించారు. సిద్దిపేట పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆ పార్టీ నాయకులు ఆలకుంట మహేందర్తో కలిసి ఆయన మాట్లాడారు.
హరీష్ రావు మీద, టీఆర్ఎస్ మీద మే కార్యకర్తలు, చిన్న కార్యకర్తల నుంచి పెద్ద నాయకులు ఇవాళ మేము పేదల గురించి ఇప్పుడు కూడా గవర్నమెంట్ వచ్చిందని కొట్లాడుకుంటే మేము అన్ని చేస్తుంటే అన్యాయంగా వాళ్లకు ఉల్టా కేసులు పెట్టిస్తున్నారని చెప్పేసి మమ్మల్ని అంటున్నాడు. మేము ఏ నాయకుడిని మేము కార్యకర్తలు కాపాడుకునే బాధ్యత మాకు ఉంది. మేము ఎట్లా కాపాడుకోవాలని అట్లా కాపాడుకోవాలి. కానీ నీ కార్యకర్తలు నువ్వు కాపాడుకోలేకపోయినావు కదా. పోలీసు వాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. మేము ఎన్నడూ పోలీసు వాళ్ళకు హెల్ప్ అడగలేదు. వాళ్ళు న్యాయపరంగా ఏ విధంగా చేయాలో వాళ్ళు అది చేసుకుంటూ కేసులు చేసుకుంటూ వెళ్తున్నారు. మేము దాంట్లో ఎవరికి జోక్యం చేసుకుంటలేము. ఆయన పార్టీని కాడర్ని అందరినీ కాపాడి అందరినీ సమానంగా చూసుకొని పార్టీని ఎట్లా కాపాడాలి, ఎట్లా స్టాండ్ చేయాలని హనుమంతన్న మా వెనుక ఉండి మాకు చేస్తుంటే నీకు అన్యాయం అనిపించిందా ఇందులో?
రెండు వేల సర్వే నెంబర్లో సిద్దిపేటలో మరి అక్రమంగా నా మా అమ్మ నాన్న నివసించేటువంటి ఓ ఇల్లు మరియు నా చుట్టూ ప్రహరీ కూడా అవి రెండు కూడా మరి పెద్ద ఎత్తున మరి గూండాలతోని మరి చక్రధర్ గౌడ్ ప్రేరేపించి మరి కూల్చడం జరిగింది. అట్టి విషయంలో ఎవరైతే కూల్చిరో ఆ విషయంలో నేను మరి నాకు న్యాయస్థానాలపైన పోలీసుల పైన మరి నమ్మకం ఉంది కాబట్టి నేను నా తల్లి అయినటువంటి ఎల్లవ్వతోని మరి వన్ టౌన్ స్థానిక వన్ టౌన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. అట్టి ఫిర్యాదు మేరకు మరి నా యొక్క భూమిలో మరి ఎంక్వైరీకి పోలీసులు వచ్చి ఇది నిజ నిర్ధారణ ఏందని చూసి ఆ యొక్క ఎవిడెన్స్ ప్రకారంగానే మరి వారి అందరిపైన చట్టపరమైన మరి ఎఫ్ఐఆర్ చేయడం జరిగింది. అట్టి ఎఫ్ఐఆర్ మరి బూటకం కావాలని పోలీసులే రాసినారు అని చెప్పేసి అంటున్నాడు. పోలీసులకు రాయాల్సిన అవసరం ఏముంది? జరిగింది నిజం. అక్కడ సీసీ సీసీ కెమెరాల ఫుటేజీలు ఉన్నాయి. అక్కడ పోతే.